Breaking news చూస్తున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై Deputy CM Pawan Kalyan చాలా హాట్ కామెంట్స్ చేశారు. ఎర్రచందనంను పెద్దిరెడ్డి అలవోకగా సరిహద్దులు దాటించారని ఆరోపణ చేశారు. ఇక పెద్దిరెడ్డి బండ్లు అంటే ఎవరు కూడా ఆపేవారు కాదని పవన్ కళ్యాణ్ చాలా ఘాటైనటువంటి కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్ విమర్శలపై స్పందించారు ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి. ఎర్రచందనంపై ఎలాంటి విచారణకైనా సిద్ధమే అని సవాల్ చేశారు. నిరూపించలేకపోతే గనక పవన్ కళ్యాణ్ బహిరంగంగా క్షమాపణ చెబుతారంటూ మిథున్ రెడ్డి సవాల్ చేశారు. దీక్షలో ఉండి పవన్ కళ్యాణ్ ఇంత అలవోకగా అబద్ధాలు ఎలా వాడుతున్నారు, మాపై వ్యక్తిత్వ హననానికి ఎలా పాల్పడుతున్నారంటూ కూడా ఎంపీ మిథున్ రెడ్డి చాలా నిలదీసిన పరిస్థితి కనబడుతోంది. సో ఏదేమైనా కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై పవన్ కళ్యాణ్ చాలా హాట్ కామెంట్స్ చేశారు. ఎర్రచందనం స్మగ్లింగ్ ని చాలా అలవోకగా ఇట్టే చేశారు పెద్దిరెడ్డి అంటూ కూడా పవన్ కళ్యాణ్ హాట్ కామెంట్స్ చేశారు. ఆయన వెహికల్స్ అని చెప్తే అధికారులు ఎవరు కూడా ఆపేవారు కాదు, చెక్ చేసేవారు కాదు, చాలా ఈజీగా బార్డర్ దాటించేసేవారు పెద్దిరెడ్డి అంటూ కూడా పవన్ కళ్యాణ్ కామెంట్స్ చేసిన పరిస్థితి. ఈ కామెంట్స్ ని సవాల్ చేస్తూ ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఇదే స్థాయిలో ఆయన రియాక్ట్ అయ్యారు. ఒకవేళ ఇంత గనక ఒక దీక్షాపరుడిగా, దీక్షలో ఉన్న వ్యక్తిగా కూడా మీరు ఇటువంటి అలవోకమైనటువంటి అబద్ధాలు ఆడడం మీకు తగదు. ఒకవేళ కనుక మీరు నిరూపిస్తే దేనికైనా సిద్ధం, మీరు నిరూపించలేకపోతే బహిరంగ క్షమాపణ చెబుతారా? దీక్షలో ఉంటూ ఇటువంటి అబద్ధాలు ఆడడమే కాకుండా మా వ్యక్తిత్వ హరణానికి పాల్పడడం అనేది తగదు అంటూ కూడా మిథున్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి. ఒకసారి మిథున్ రెడ్డి ట్వీట్ చేశారు. మిథున్ రెడ్డి ట్వీట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. పవన్ కళ్యాణ్ గారు దీక్షలో ఉండి కూడా ఇంత అలవోకగా ఎలా అబద్ధాలు చెప్పగలుగుతున్నారు? ఇంకా ఎంతకాలం మాపై వ్యక్తిత్వ హరణానికి పాల్పడతారు? మీరు అధికారంలో ఉన్నారు, పోలీసులు వ్యవస్థలు మొత్తం మీ చేతిలో ఉన్నాయి. ఇప్పుడే కాదు, 25 సంవత్సరాలు ఎప్పుడైనా ఎర్రచందనం అక్రమ రవాణాపై మీరు చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాను. చివరికి సత్యశోధన పరీక్షకైనా నేను రెడీ, అంటే ట్రూత్ అనాలిసిస్ టెస్ట్ కూడా రెడీ ఉన్నట్టుగా ఆయన చెప్తున్నారు. 5 ఏళ్ల పాటు మీకు సమయం ఉంది, ఆరోపణలు నిరూపించలేకపోతే బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పేందుకు సిద్ధమా అంటూ మిథున్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. సో ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ చాలా ఘాటుగా కామెంట్స్ చేశారు. అలవోకగా అబద్ధాలు ఆడినట్టుగా మిథున్ రెడ్డి స్పందించారు. ఆయన ట్రూత్ అనాలిసిస్ టెస్ట్ కూడా ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో 25 ఏళ్ళు అంటే గత 25 ఏళ్ళు ఎప్పుడు చేసినా, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇటువంటి ఒక ఘటనకు పాల్పడినా కూడా నిరూపిస్తే మీరు ఏ శిక్ష వేస్తామని రెడీ అంటున్నారు. లేదంటే మీరు బహిరంగ క్షమాపణకు సిద్ధమా అంటూ కూడా మిథున్ రెడ్డి ట్వీట్ చేశారు. ఒకసారి పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఏం మాట్లాడారో చూద్దాం.
ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తాం? ఎర్రచందనం పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకున్నారు. నేపాల్లో ఎన్ని వేల మెట్రిక్ టన్నులో ఉంది నేపాల్లో. నేపాల్ ప్రభుత్వం తిరుపతి నుంచి వెళ్ళిన ఎర్రచందనాన్ని నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది. నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది. కానీ మన చెక్ పోస్టులను వదిలేసింది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న చెక్ పోస్టులను వదిలేసింది. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఎవరి ఓ పెద్దిరెడ్డి గారి వెంటనే పంపించాడు. అసలు వద్దు, నేపాల్ పంపించాడు. ఓ మిథున్ రెడ్డి గారి పంపించాడు. కానీ నేపాల్ పోలీసులకు పాపం మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు ఎవరు తెలియదు, ఆపండి అన్నారు. ఎక్కడిది అంటే దాని రూట్ తిరుపతికి వచ్చింది. లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళకే ఉంది. వాళ్ళు ఎర్రచందనం ఒకటే లాంగ్వేజ్ కదా. ఈ ఎర్రచందనం కాహాయ్ అంటాడు, అది పట్టుకుంటారు, తీసుకెళ్తారు. పట్టుకున్నారు. పట్టుకుని ఇప్పుడు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది. దాన్ని ఏమంటారు, ఎర్రచందనాన్ని ఇక్కడ తీసుకురావాలి, ఏం చేయాలంటే దానికి ఏదో పెట్టారు, దాని గురించి కింద మీద పడుతున్నాం, తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ
ఇది పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై చేసిన కామెంట్స్. ఒకసారి మా ప్రతినిధి లోకేష్ లైవ్ అందుబాటులో ఉన్నారు. Yes Lokesh, so Pawan Kalyan comments సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రియాక్షన్ ఏంటి? అసలు ఏం చర్చ జరుగుతోంది? అది పెద్ద ఎత్తున ఒక బిగ్గెస్ట్ కామెంట్గా చెప్పాలి. ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగినప్పటికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ని అలవోకగా వదిలేసింది, అధికారులు పట్టించుకోలేదనేది చాలా బిగ్గెస్ట్ కామెంట్గా చూడాలి. దానికి సంబంధించి వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి?
ఎస్ మనోజ్, ఏదైతే ఆంధ్రప్రదేశ్ మాజీ అటవీ శాఖ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ప్రజెంట్ అటవీ శాఖ మంత్రి అదేవిధంగా డిప్యూటీ సీఎం గా ఉండేటువంటి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్, ఆ పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ పై ఎంపీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి తనయుడు ఇచ్చినటువంటి రిప్లై, ట్వీట్ ద్వారా ఇచ్చినటువంటి రిప్లై ఇవాళ రాజకీయంగా కూడా హాట్ గా మారినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే గత గడిచినటువంటి రోజుల్లో అన్నింటిలో కూడా పెద్దిరెడ్డి యథేచ్ఛగా కూడా ఎర్రచందనాన్ని అక్రమంగా రవాణా చేస్తూ సంపాదనంతా కొల్లగొట్టాడు, ఎర్రచందనాన్ని కొల్లగొట్టాడు అని చెప్పి Deputy CM Pawan Kalyan comments చేసినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్దిరెడ్డి వెహికల్ అని తెలిస్తే అందులో లోడ్ ఉన్నప్పటికీ కూడా ఏ అధికారి కూడా ఆపే సాహసం చేసేవారు కాదు. ఇలా శేషాచలంలో ఉండేటువంటి మొత్తం ఎర్రచందనాన్ని పెద్దిరెడ్డి కొల్లగొట్టాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆపకపోగా నేపాల్లో ఒకానొకసారి నేపాల్కి సంబంధించినటువంటి పోలీసులు ఎర్రచందనాన్ని పట్టుబడితే అది పెద్దిరెడ్డిదని తెలియదు, లాంగ్వేజ్ రాకుండా వాళ్ళు పట్టుకోవడం జరిగింది, దాన్ని విడిపించేటువంటి ప్రయత్నం చేసినా కూడా లాభం లేకుండా పోయింది అని చేసినటువంటి పవన్ కళ్యాణ్ కామెంట్స్ పైన పెద్దిరెడ్డి తనయుడు ఎంపీ మిథున్ రెడ్డి ట్వీట్ ద్వారా స్పందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీక్షలో ఉండేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తిగత హననానికి దిగడం నిజంగా హేయమైనటువంటి ఒక చర్య. తాము 25 ఏండ్లలో తన తండ్రి గాని తాము గాని ఎప్పుడైనా ఎర్రచందనం అక్రమ రవాణా కానీ పాల్పడినట్లు నిరూపించగలిగితే తాము ఎలాంటి సవాళ్ళకైనా సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ నిరూపించలేనటువంటి పరిస్థితుల్లో Deputy CM Pawan Kalyan బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి కూడా ఆయన నిలదీసినటువంటి పరిస్థితి. ఎందుకు వ్యక్తిగతంగా పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి కుటుంబాన్ని తమను టార్గెట్ చేస్తూ ఈ విధమైనటువంటి ఆరోపణలు చేయడం తగదు, అది దీక్షలో ఉండి ఇలాంటి నిరారోపణలైనటువంటి ఆధారం లేనటువంటి వ్యాఖ్యలు చేయడం మరీ తగదు అని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి ట్వీట్ ద్వారా స్పందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఇవాళ రాజకీయ పరంగా ప్రస్తుత అటవీ శాఖ మంత్రిగా ఉండేటువంటి పవన్ కళ్యాణ్ మాజీ అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డిపై చేసినటువంటి హాట్ కామెంట్స్ వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలోనే దానిపై స్పందించినటువంటి తనయుడు మిథున్ రెడ్డి ట్వీట్ కూడా అంతే వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద దీనిపైన మరోసారి పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందించబోతున్నారు, అదేవిధంగా పెద్దిరెడ్డి ఏ విధంగా స్పందించబోతున్నారు అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మనోజ్.
రైట్ లోకేష్, ఇక ఓవరాల్గా పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై చేసినటువంటి వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి. ఆయన అలవోకగా ఎర్రచందనాన్ని దాటించేసేవారు, బార్డర్ దాటించేసేవారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెహికల్స్ అంటే ఏ అధికారి కూడా ఆపేవాడు కాదంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడిన పరిస్థితి. ఇక ఆ వెహికల్స్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వదిలేస్తే నేపాల్లో దాన్ని పట్టుకున్నారు, భాషాపరమైనటువంటి ఇబ్బందుల వల్ల వాళ్ళు దాన్ని కాపాడుకోలేకపోయారు, ఆ సమాచారం నాకు ఉందంటూ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడిన పరిస్థితికి. అదే స్థాయిలో మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు, ఆయన కూడా సవాల్ చేశారు. ఒకవేళ కనుక గత పాతిక సంవత్సరాల నుంచి ఏవైనా కనుక ఇటువంటి ఆరోపణలు మా పైన కనుక ఉన్న నేపథ్యంలో మీరు కనుక నిరూపిస్తే మేము ఏ శిక్షకైనా సిద్ధం. మీకు 5 సంవత్సరాల అధికారం ఉంది, సో 5 సంవత్సరాలు నిరూపించే ప్రయత్నం చేయండి, లేదంటే బహిరంగ క్షమాపణకు చెప్పేందుకు సిద్ధమా అంటూ కూడా మిథున్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. ఆయన ట్వీట్ ద్వారా ఈ యొక్క అంశాన్ని సవాల్ చేస్తూ వెల్లడించారు. సో ఏమైనా కూడా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఒకసారిగా ఎర్రచందనానికి సంబంధించి ఏకంగా పవన్ కళ్యాణ్ మాట్లాడడం అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. ఇదే ఇప్పుడు పెద్ద ఎత్తున అక్కడ రాజకీయంగా చర్చ కూడా తావిస్తున్న పరిస్థితి.